నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతున్న బీఎస్పీ పార్టీ అభ్యర్థి vandana kumar.
కార్పొరేషన్ డబ్బులన్నీ బటన్ నొక్కుడు పేరు మీద ఇచ్చేసేసి వీళ్ళకి 2000 లేకపోతే ఆయన పద్ధతిలో ఆయన కొన్ని పెట్టాడు కదా స్కీములు, ఆ స్కీముల పేరు మీద ఇచ్చుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ చివరికి వాటి వల్ల వీళ్ళకి కడుపు నిండదు, గొంతు తడవదు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి. అవే నిజమనుకొని పాపం అమాయకులు కొంతమంది ఉన్నారు. కానీ వాస్తవాలు తెలుసుకున్న వాళ్ళు ఇవాళ రియలైజ్ అవుతున్నారు.
సార్, చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల మీద
అమలు చేసే పరిస్థితిలో ఉన్నటువంటి హామీలు కావివి. జనాల్ని మోసం చేయడానికి ఒక కొత్త కొత్త ఎజెండాలు రూపొందిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదేదో పెద్ద భగవద్గీత లేకపోతే ఖురాను బైబిల్ అని చెప్పినటువంటిది ఎంత మాయో, ఈ చంద్రబాబు నాయుడు గారు చేసే సూపర్ సిక్స్ అంతే మాయ, ఏమీ తేడా లేదు.
బైబిల్.
కార్పొరేషన్లు ఎందుకు పెట్టారంటే రాజ్యాంగపరమైనటువంటి ఒక క్లాజ్ ద్వారా కార్పొరేషన్లు పెట్టారు. ఎందుకవి? అది బహుజన కులాలైనటువంటి ఎస్సీ కులాలు, బీసీ కులాలు, ఎస్టీ కులాల కోసం, ఇంకా ఇతర మైనారిటీల కోసం ఏర్పరిచారు కార్పొరేషన్లు. ఎందుకు ఏర్పరిచారంటే వాళ్ళు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు కాబట్టి, ఆర్థికంగా వీక్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని స్ట్రెంథన్ చేయడానికి కొన్ని లోన్ల ద్వారా అలాగే కొన్ని సౌకర్యాలు కల్పించడం కోసం ప్యారలల్గా ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు కార్పొరేషన్. దాని ద్వారా ఫండ్స్ ప్రభుత్వం ఇస్తుంది. ఆ ఫండ్స్ ద్వారా వీళ్ళు లోన్లు తీసుకొని కొంత వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు కానీ లేకపోతే కొన్ని కొన్ని ప్రాజెక్టులు కానీ చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఆ కాన్సెప్ట్ నాశనం చేసి అతిగా ఉన్న అతి పెద్ద కులాలైనటువంటి బ్రాహ్మణ కులాలకి కార్పొరేషన్ పెట్టి వాళ్ళని పెంచి పోషిస్తున్నారు, వాళ్ళు ఏదో వెనకబడిపోయినట్టు. అలాగే కాపు కార్పొరేషన్లు పెట్టారు, కమ్మ కార్పొరేషన్లు, రెడ్డి కార్పొరేషన్లు. అసలు ఏమైనా కార్పొరేషన్ కాన్సెప్ట్ ఉందా దీంట్లో? కార్పొరేషన్ కాన్సెప్టే నాశనం చేసేసారు. నాశనం చేసిందే కాకుండా చివరికి ఎవరి కోసమైతే రాజ్యాంగం కల్పించిందో కార్పొరేషన్ల హక్కు, అలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసేసారు. వాటిలో ఫండ్స్ లేవు, వాళ్ళకి ఒక నడిపించే సిస్టము లేదు. చివరికి అవి కూడా ఒక శిలా విగ్రహాల్లాగా మిగిలిపోయినాయి కార్పొరేషన్లు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కార్పొరేషన్లు అనేవి పనికి రాకుండా పోయినాయి.
సార్, ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు
ఏంటంటే ఖచ్చితంగా కార్యకర్తలు అన్నప్పుడు జనరల్గా స్వచ్ఛందంగానే ఉంటారు. మహా అయితే వాళ్ళకి చిన్న చిన్న బట్టి టీఫుల్ ఖర్చులే ఉంటాయి తప్ప ఇతరత్ర ఖర్చులు ఏమీ ఉండవు. మొత్తం స్వచ్ఛందంగానే. బీఎస్పీ చాలా బహుజనులకు సంబంధించిన పార్టీ అండి.
ఎన్ని గ్రామాల
మీరు ఇప్పుడు వరకు కొత్తగా
అన్ని గ్రామాలు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు, 4 మండలాల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాలు మేము 2 3 సార్లు అయిపోయింది తిరగడం.
4 మండల
అయితే మీరు కొత్తగా కొన్ని గ్రామాలు కనుగొన్నారని చెప్పేసి ప్రచారం తీసుకొచ్చారు.
అంటే అవన్నీ తండాలండి, అవన్నీ తండాలు చాలా ఉన్నాయి.
అవి తండాలు ఎన్ని తండాలుగా దాదాపు ఎంతమంది జనాలు ఉంటారు?
తండాలు దాదాపుగా ఒక అరడజన్ పైన తండాలు కొత్తవి ఉన్నాయి.
అంటే 12 తండాలు.
ఉదాహరణకు మీకు రాముల తండా ఉంది, బజ్జా తండా ఉంది, అది విస్సన్నపేట మండలంలో బజ్జా తండా ఉంది, తర్వాత మత్య తండా ఉంది.
రాముల తండా ఎక్కడ సార్ ఇది? విస్సన్నపేట మండలం.
ఇట్లా కొన్ని తండాలు చాలా కొత్త కొత్తగా వచ్చేసినాయి. అంటే తండాల్లో ఏంటంటే వాళ్ళ పెద్దల పేరు మీద తండాలు ఏర్పడతా ఉంటాయి. ఆ రకంగా కొన్ని కొత్త తండాలు కదా కొన్ని ఏర్పడినాయి.
తండాల్లో మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏమైనా ఉన్నాయా అండి? అక్కడ వాళ్ళ సమస్యలు,
ఉన్నాయి ఉన్నాయి.
అక్కడ ప్రజల్లో
ఆ సమస్యలు చెప్పగలుగుతారా?
తండాలకు వెళ్ళి చూసిన వాళ్ళు లేరు. ఫస్ట్ ఏంటంటే కనీస సౌకర్యాలైనటువంటి ముందు రాత్రులు లైట్లు లేవు, రాత్రులు వెళ్ళినప్పుడు విద్యుత్ ప్రాబ్లం ఉంది.
తండాలకు వచ్చి విద్యుత్ విద్యుత్
తర్వాత రోడ్లు ప్రాబ్లం. ఇక రోడ్లు ప్రాబ్లం నియోజకవర్గం ఒక తండాలే కాదు, రోడ్లు ప్రాబ్లం మొత్తం నియోజకవర్గం అంతా ఉంది. తర్వాత మంచినీళ్ళ సౌకర్యం అస్సలు లేదు. ఇక కొన్ని తండాలైతే దీప్లా నగరు, అలాగే కుమ్మరికుంట, పెద్ద తండా, లేకపోతే కొండూరు తండా, లేకపోతే పక్కన ఉన్నటువంటి మన ఇది దీప్లా నగర్ పక్కనే ఉన్నటువంటి ఇంకొక కేసీఆర్ తండా, ఇలాంటి తండాల్లో ఈ కిడ్నీ ప్రాబ్లం చాలా భయంకరంగా ఉంది. విచిత్రం ఏంటంటే అది కూడా కంటి తుడుపు చర్యగా ఏదో చేస్తున్నారు. అక్కడ నీళ్లు కూడా రావట్లా, రోజు నీళ్లు పంపిస్తున్నామని చెప్పారు. బట్ వారానికి ఒకసారి కూడా నీళ్లు రావట్లేదని చాలా ప్రజలు చాలా బాధపడుతున్నారు. గవర్నమెంట్ నుంచి మాకు నీళ్లు వస్తాయ్యా, వారానికి ఒకసారి వస్తే మేము ఆ వారం రోజులు నీళ్లు దాచుకోవాలి, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పినటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు. అది బతికున్న వ్యక్తికి నీటి సౌకర్యం ఈ నియోజకవర్గంలో లేదు. చచ్చిపోయిన తర్వాత శ్మశానాలు కూడా లేవు.
అయితే ఏ
ఇంకా ఎక్కువ ఉన్నారండి, ఇంకా ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే దానికి కరెక్ట్ డేటా లేదు. కుమ్మరికుంట దగ్గర నుంచి ముందుకు వస్తే బారు తండ, లేకపోతే కొండూరు తండ అంటారు. ఆ తర్వాత పక్కన చైతన్య తండ, తర్వాత పక్కన మత్రియా తండ ఉంది. ఉన్న ప్రాబ్లమ్స్ అన్నమాట ఇవన్నీ. ఇంకొంచెం ముందుకు పోతే దీప్లా నగర్ ఉంది. దీప్లా నగర్ తండా తర్వాత ఇంకా పక్కకు పోతే చివలపాడు తండా ఉంది. ఇలాంటి ప్రతి తండాలో ఈ ప్రాబ్లంలు ఉన్నాయి. ఈ ప్రాబ్లం కాకపోతే కొంతమంది, నేను అప్పటికే అడిగాను, అసలు ఈ తండా ఈ ప్రాంతాన్ని మీరు ఎందుకు ఇంత భయంకరమైనటువంటి ఫేస్ చేయడం ఎందుకు ఎల్లకాలం, కనీసం మీరు కొంచెం షిఫ్ట్ అవ్వచ్చు కదంటే, ఇక్కడే పుట్టాము ఇక్కడే పోదామని ఒక సెంటిమెంట్ తోటి వాళ్ళు ఇల్లు కట్టుకొని వాళ్ళకున్నటువంటి మమకారాన్ని వదులుకోలేక చివరికి ఆ బాధలు పడుతున్నారు. పైగా ఏంటి, వీళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు పేరు మీద లేకపోతే ఇంకో రూపంలో ఏదో విజయవాడ పోవటానికి కూడా ఛార్జీ లేక ఛార్జీలు కడుక్కోవటానికి బాధపడుతూ ఉన్నారు. అలాంటి సంఘటనలు చూసాము మేము.
అదే ఈ తండాల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎటువంటి వైద్య శిబిరాలు ఏర్పడడం కూడా సమస్యగా ఉందండి.
లేవు, ఎలాంటి శిబిరాలు లేవు, ఎలాంటి శిబిరాలు లేవు. చాలామంది వచ్చారు, విజిట్ చేశారు నాకు తెలిసినంత వరకు. ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ప్రజాప్రతినిధులు విజిట్ చేశారు, హామీలు ఇచ్చారు వాళ్ళకి.
సార్ అదే
ఏ ఒక్కరు కూడా ఇంతవరకు అక్కడ ఏమీ లేవు.
అయితే ఈ బస్సులు మనకి తండాల గ్రామాలు కొన్ని గ్రామాలకి బస్సులు సమస్య ఉంది బాగా.
ఈ ఎలక్షన్ టైంలోనే
అంటే ఇక వాళ్ళని బయట పెట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి చెబుతున్నా. ఒక ఊరు నేను ప్రచారానికి వెళ్ళాను. ఆ ఊర్లో అందరూ ఒక చోట గుడి దగ్గర కూర్చున్నారు. ఆ రోజు శ్రీరామనవమి. గుడి దగ్గర కూర్చుంటే రామనవమి కోసం కూర్చొని దేవుని భక్తి ప్రపత్తులతోటి అందరూ సమావేశమై ఏదో చేస్తున్నారని నేను అనుకొని అక్కడ నా సబ్జెక్ట్ అంతా చెప్పా. ఆ తర్వాత బయటకు వచ్చినాక నాకు తెలిసింది ఏంటంటే, తెలుగుదేశం అభ్యర్థి డబ్బులు పంపించాడు, అది పంచుకోవడం కోసం కూర్చున్నారని నాకు తెలిసింది. నాకు మతిపోయింది అక్కడ పరిస్థితి. అంటే ఇది నేను ఒక చోట వినలా, ప్రతి చోట వింటున్నా. టీడీపీ వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ డబ్బులు వెదజల్లుతున్నారు. అసలు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళకి? ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రజల నుంచి దోచుకున్న డబ్బులే కదా. ప్రజలకు సంబంధించినటువంటి వనరులు, ముఖ్యంగా అది శాండ్ కావచ్చు, క్వారీలు కావచ్చు, లేకపోతే గనులు కావచ్చు, లైసెన్సులు, లిక్కర్ లైసెన్సులు కావచ్చు, ఇతర వ్యాపారాలు, కాంట్రాక్టులు, ఇవన్నీ హస్తగతం చేసుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచుకొని దాచుకున్న డబ్బు అంతా ఇవాళ ప్రజల మీద వెదజల్లుతున్నారు. వాళ్ళు ఏదో ఉచితంగా ఇస్తున్నారని పాపం అమాయకమైనటువంటి ప్రజలు తీసుకుంటున్నారు. లేకపోతే కొంతమంది తెలివిగా వీళ్ళు దోచుకున్నదేగా, దోచుకున్నది ఇస్తున్నారు కాబట్టి తీసుకుంటున్నాం అనే పరిస్థితిలో జనం కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇది జరుగుతుంది. ఇది ఒక తెలుగుదేశము లేకపోతే ఒక వైసీపీ కాదు, ఏది మినహాయింపు కాదు. వీళ్ళు డబ్బుతోటి బలిసిపోయారు. డబ్బుతోటి ధన మదంతో ఆ ధనానికి విలువ లేకుండా చేసి ప్రతి గ్రామంలోనూ కొంతమందిని కలిసేసి ముందుగానే ఆ రోజు కోసం, గతంలో ఒక రోజు ముందు ఇచ్చేవాళ్ళు, 2 రోజులు ముందు ఇచ్చేవాళ్ళు అని వినేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, చాలా తెలివిగా చక్కగా మూట్ల మూట్ల పంచుతున్నారు. మరి ఈ మూటలు ఎలా వస్తున్నాయి? మనకి చాలా చోట్ల చెక్మేట్స్ ఉన్నాయి. ఇవన్నీ మరి ఈ మూటలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎలా వస్తున్నాయో, ఎలా పంచుతున్నారో, మెకానిజాన్ని కంట్రోలింగ్ ఉన్నటువంటి వ్యవస్థలు ఏమవుతున్నాయో మరి మాకైతే అర్థం కావట్లేదు. ఎక్కడికి పోయినా చెబుతున్నారు. మా ప్రచారంలో మేము తిరగని గ్రామం లేదు, ప్రతి చోట వింటున్నాం మేము.
ఎన్నికల కమిషనర్ ఏం చేస్తుందంటారండి ఈ సమయంలో?
చూడాల్సింది వాళ్ళే కదా, చూడాల్సింది ఎవరే. ఇప్పుడు ఈ వ్యవస్థల్ని కంట్రోల్ చేసేది ప్రస్తుతానికి ఎలక్షన్ కమిషన్. ఇలాంటి వ్యవస్థను కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్కే ఉంది. మరి వీళ్ళు ఎలా పంచుతున్నారు? ఇన్ని కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మేము మామూలుగా ఖర్చు చేసుకోవటానికి నానా బాధలు పడుతున్నాం. మా కార్యకర్తలకి కనీసం టిఫిన్లు టీలో ఇయటానికి మేము పైసా పైసా ఎత్తుకుంటుంటే భయపడుతున్నాం. ఇది ఏమి లెక్కలు రాయాలరా బాబు అనుకుంటా, ఎలాంటి లెక్కలు రాయాలి, ఏ రకంగా రాసుకోవాలి, వీటికి కూడా ఏమి లెక్కలు రాయాలి అని మేము బాధపడుతుంటే వీళ్ళు జనాలకి వెదజల్లుతున్నారు డబ్బులు.
ఎన్నికల కమిషనర్‌కి
ఎన్నికలు రాకముందే వెదజల్లుతున్నారు. మరి వీటికన్నీ లెక్క జమ ఎక్కడి నుంచి, ఈ జమా ఖర్చులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు చూస్తున్నారు, ఎవరు రాస్తున్నారు?
ఫిర్యాదు చేసే అవకాశం
చేశారు కదా.
జనాల్లోకి బ్రహ్మాండంగా బీఎస్పీ పార్టీ వెళ్ళింది. జనాల్లో ఫుల్ చర్చలో ఉంది. ఒకే ఒక్క విషయంలో మేము బాధపడుతున్నాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చిన్న చితక 136 హ్యామ్లెట్స్తో సహా గ్రామాలు ఉన్నాయి.
వాటన్నింటిలోనూ మా కార్యకర్తలు పనిచేశారు. అన్ని చోట్ల బీఎస్పీ అంటే ఏంటో తెలిసింది, ఏనుగు గుర్తు అందరికీ తెలుసు. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే ఈ ధన ప్రవాహం అనేది ఆపగలిగితే, ఎలక్షన్ కమిషన్ ధన ప్రవాహాన్ని ఆపగలిగి, అలాగే లిక్కర్ మాఫియాని లేకపోతే లిక్కర్ని కంట్రోల్ చేయగలిగితే ఖచ్చితంగా బీఎస్పీ 100% ఇక్కడ గెలుస్తుంది.
సార్, ఎన్నికల ముందు నుంచే మీరు బీఎస్పీగా ప్రచారంలో.